నమస్కారం. మాఘమాసం పరమేశ్వరుడికి ప్రీతిపాత్రమైన మాసం. ఈ మాసంలో బహుళపక్షంలో చతుర్దశి నాడు అర్ధరాత్రి పూట శివుడు అగ్నిలింగంగా ఆవిర్భవించాడు. మహాశివరాత్రి రాబోతున్నటువంటి తరుణంలో శివమహాపురాణంలో చెప్పబడిన శివలింగ ప్రతిష్టా విధానం, శివలింగ పూజా విధానం, శివలింగ సంబంధితటువంటి నియమాలు వీటన్నిటి గురించి తెలుసుకొని శివపూజ చేసినట్లయితే శివానుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. ఎప్పుడైనా సరే శివలింగాలలో రెండు రకాలైన శివలింగాలు ఉంటాయని శివమహాపురాణంలో చెప్పారు. ఒకటి చల శివలింగం, రెండవది అచల శివలింగం. చల శివలింగం అంటే ఏంటంటే, మనం గృహంలో శివలింగాన్ని ఏర్పాటు చేసుకున్నప్పుడు ఎప్పుడైనా ప్రయాణాల నిమిత్తమై వెళ్ళేటప్పుడు పూజ గదిలో ఉన్న శివలింగాన్ని తీసుకుని వెళ్ళి మనం ఎక్కడికి వెళ్తామో అక్కడ ఉంచుకుని కూడా అభిషేకం చేసుకోవచ్చు. దాన్ని చల శివలింగం అనే పేరుతో పిలుస్తారు. ఈ చల శివలింగాలు ఎప్పుడూ కూడా చిన్నవిగా ఉండాలని శివమహాపురాణంలో చెప్పారు. రెండవది అచల శివలింగం. అచల శివలింగం అంటే ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించినప్పుడు దాన్ని మళ్ళీ ఎట్టి పరిస్థితుల్లో కదిలించరాదు. ఈ అచల శివలింగాన్ని దేవాలయాల్లో ప్రతిష్ఠిస్తూ ఉంటారు. అలాగే శివలింగాన్ని కొన్ని రకాలైన పదార్థాలతో తయారు చేసి కూడా అర్చన అభిషేకం చేసుకోవచ్చని శివమహాపురాణంలో చెప్పారు. రకరకాలైనటువంటి పుష్పాలతో శివలింగంలాగా తయారు చేసుకోవచ్చు. ప్రధానంగా గన్నేరు పూలతో ఒక శివలింగం ఆకారం చేసి పూజ చేస్తే శివానుగ్రహం కలుగుతుంది. అలాగే పిండితో శివలింగం చేసుకోవచ్చు. బియ్య పిండితో కానీ గోధుమ పిండితో కానీ శివలింగం చేసుకోవచ్చు. బెల్లంతో శివలింగం చేసుకోవచ్చు. గోమయం ఆవు పేడతో శివలింగం చేసుకోవచ్చు. అన్నంతో శివలింగం చేసుకోవచ్చు. ఖండ శర్కర పటిక బెల్లంతో శివలింగం చేసుకోవచ్చు. నవనీతం వెన్నతో శివలింగం చేసుకోవచ్చు. ఇలా రకరకాలైనటువంటి పుష్పాలతో కానీ రకరకాలైన పండ్లతో కానీ శివలింగం చేసుకోవచ్చు. పండ్లన్నీ శివలింగం ఆకారంలో పెడితే అది కూడా శివలింగార్చన అవుతుందని శివమహాపురాణంలో చెప్పారు. పుష్పాలను, పండ్లను, ఆకులను వేటినైనా సరే శివలింగం ఆకారంలో ఏర్పాటు చేసుకోవచ్చు. అయితే మీరు ఇలా రకరకాల పదార్థ శివలింగాలకి అర్చన కానీ అభిషేకం కానీ చేసుకున్నప్పుడు ఆ పదార్థాలు ఆహారంగా స్వీకరించటానికి ఉపయోగకరమైనవైతే పూజ పూర్తయిన తర్వాత వాటిని విడదీసి దాన్ని నైవేద్యంగా ప్రసాదంగా స్వీకరించవచ్చు. అంటే మీరు అన్నంతో శివలింగం చేసి మీరు అర్చన చేసినట్లయితే ఆ అన్నం మొత్తం విడదీసి మీరు ఆహారంగా స్వీకరించవచ్చు. పండ్లు శివలింగంలాగా ఉంచి అర్చన చేస్తే ఆ పండ్లు ఆహారంగా స్వీకరించవచ్చు. అలాగే బెల్లంతో శివలింగం చేస్తే దాన్ని ఆహారంగా స్వీకరించవచ్చు. అలా కాకుండా పుష్పాలతో శివలింగం ఆకారం ఉంచిన లేదా రకరకాలైనటువంటి పత్రాలు ఆకులతో శివలింగంలాగా చేసిన, గోమయం ఆవు పేడతో శివలింగం చేసిన అలాంటి వాటికి అర్చన కానీ అభిషేకం కానీ చేసిన తర్వాత వాటిని పారే నీళ్ళల్లో వదిలిపెట్టాలి, లేదా ఎవరు తొక్కని చోట మొక్కల్లో వేయాలి. ఈ విషయాన్ని శివమహాపురాణం విద్యేశ్వర సంహితలో చెప్పారు. అంటే పదార్థ శివలింగాలకు కూడా మనం అర్చన చేసుకోవచ్చు. పదార్థ శివలింగాలకు అర్చన చేస్తే ప్రత్యేకమైన ప్రయోజనాలు చేకూరతాయి. గోధుమ పిండి శివలింగము, బియ్యపిండి శివలింగం ఇలాంటి పదార్థ శివలింగాలకు పూజ చేస్తే రవిగ్రహ దోషాలు, చంద్రగ్రహ దోషాలు తొలగిపోతాయి. ఖండ శర్కర శివలింగం అంటే పటిక బెల్ల శివలింగానికి పూజ చేసిన, అభిషేకం చేసిన ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. గోమయ శివలింగం, ఆవు పేడతో శివలింగం చేసి అర్చన చేస్తే శివానుగ్రహం వల్ల ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. పుష్ప శివలింగానికి పూజ చేస్తే భూలాభం, గృహలాభం కలుగుతుంది. నవనీత శివలింగం, వెన్న ఆకారంలో ఉన్న శివలింగానికి శివ పూజ చేస్తే మానసిక ప్రశాంతత కలుగుతుంది. కాబట్టి పదార్థ శివలింగాలకు కూడా అర్చన చేయవచ్చని శివమహాపురాణంలో ప్రామాణికంగా చెప్పారు. అలాగే ఎవరైనా సరే వెయ్యి రోజుల పాటు ప్రతిరోజు కూడా పదివేల సార్లు నమశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని చదువుకుంటూ శివుడికి అభిషేకం చేసినట్లయితే వెయ్యి రోజులు పూర్తి కాగానే జీవితం మొత్తం ఏ పనులు అనుకున్నా ఆ పనులు సులభంగా పూర్తవుతాయని కూడా శివమహాపురాణంలో చెప్పారు. అంటే రోజుకి పదివేల సార్లు చొప్పున వెయ్యి రోజుల పాటు పంచాక్షరి చదవాలి. పంచాక్షరి అయిపోయిన తర్వాత శివలింగం మీద నీళ్లు పోయాలి. వెయ్యి రోజులు పూర్తయిన తర్వాత ఒకసారి అన్నదానం చేయాలి. ఇలా చేస్తే జీవితంలో విఘ్నాలు అనేవి ఉండవని మనకు పురాణ ప్రమాణంగా చెప్పడం జరిగింది. కానీ పురుషులు మాత్రం నమశివాయ అని జపించుకోవాలి, స్త్రీలు శివాయ నమః అని జపించుకోవాలి. ఈ విషయం కూడా శివమహాపురాణంలో ప్రామాణికంగా చెప్పారు. కాబట్టి పురుషులు ఎవరైనా సరే శివుణ్ణి పూజించేటప్పుడు నమశివాయ అనుకోండి, స్త్రీలు మాత్రం శివాయ నమః అనుకోండి. అప్పుడే శివానుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కావచ్చు. ఎవరైనా సరే శివాలయం దగ్గరలో ఒక పూల తోట ఏర్పాటు చేసి రోజు ఆ పూలు వెళ్ళి శివాలయంలో ఈశ్వరుడికి సమర్పించినట్లయితే జీవితంలో ఎలాంటి కష్టాలు ఉండవు, పరలోక శివలోక ప్రాప్తిని కూడా సిద్ధింపజేసుకోవచ్చని పురాణ గ్రంథాలన్నీ తెలియజేస్తున్నాయి. అలాగే శివలింగాన్ని పూజించేటప్పుడు వశిష్ఠకృత లింగస్థుతి అని మనకు అగ్నిపురాణంలో చెప్పారు. అంటే శివలింగాన్ని వశిష్ఠుడు ఎలా పూజించారో అగ్నిపురాణంలో చెప్పారు. అందులో ఉన్న ఒక శ్లోకాన్ని చదువుకుంటూ పదార్థ శివలింగ అర్చన చేస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఆ శ్లోకం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. నమః సర్వాత్మలింగాయ సర్వలోకాంగలింగినే నమస్తవ్యక్తలింగాయ బుద్ధిలింగాయ వై నమః. ఇది శ్లోకం. ఈ శ్లోకం ఏం చెప్తుందంటే నమః సర్వాత్మలింగాయ, సృష్టిలో ఉన్న అన్నిట్లో కూడా శివలింగ స్వరూపం ఉంది. సర్వలోకాంగలింగినే, అన్నిట్లో కూడా శివలింగమే ఉందని ఈ శ్లోకం చెప్తుంది. నమస్తవ్యక్తలింగాయ బుద్ధిలింగాయ వై నమః, వ్యక్తమయ్యే వాటిలో వ్యక్తం కాని వాటిల్లో కూడా శివలింగ స్వరూపం ఉందని అగ్నిపురాణంలో ఉన్నటువంటి ఈ శ్లోకం మనకు తెలియజేస్తుంది. అంటే మనం పదార్థ శివలింగాలకు అర్చన చేస్తే ప్రతి పదార్థంలో కూడా శివుడే ఉంటాడని ఈ శ్లోకం మనకు చెప్తుంది. కాబట్టి ఈ శ్లోకం చదువుకుంటూ పదార్థ శివలింగాలకు అర్చన చేయండి, శివానుగ్రహానికి సులభంగా పాత్రలు కండి. అంతటి శక్తివంతమైనటువంటి అగ్ని పురాణంలో చెప్పబడినటువంటి వశిష్ఠకృత లింగస్థితిలో ఉన్న శ్లోకం ఏంటో ఇంకొకసారి చూద్దామా మరి. నమః సర్వాత్మలింగాయ సర్వలోకాంగలింగినే నమస్తవ్యక్తలింగాయ బుద్ధిలింగాయ వై నమః. శ్లోకం చదువుకుంటూ పదార్థ శివలింగాలకు అర్చన చేయండి, శివానుగ్రహానికి సులభంగా పాత్రలు కండి. స్వస్తి.